Hi guys, welcome to my vlog. This Ride with Shiva. Present అయితే మనము Vontimitta కోదండ రామస్వామి Temple దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి సౌత్ గోపురం ఎంట్రన్స్. సో లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకొని మన గ్రేట్ ఆంధ్ర Ride నుండి నెక్స్ట్ అయితే మనము అహోబిలంకి అయితే వెళ్తున్నాం. సో Temple అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చి సౌత్ గోపురము. ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి సౌత్ గోపురము, అక్కడ ఈస్ట్ గోపురం ఆఫ్ బై Vontimitta కోదండరామస్వామి Temple. ఇక్కడ చూస్తే మనకి అటుపక్క నార్త్ గోపురం ఉంది. మొత్తం 3 గోపురాలు ఉన్నాయి. ఇక్కడ దొలస్తావ మండపము. గుడి అయితే చాలా బాగా కట్టినారు. సో Vontimitta పేరు ఎందుకు వచ్చిందంటే ఒంటుడు అండ్ మిట్టుడు అనే ఇద్దరు భక్తులు కలిసి ఈ టెంపుల్ని అయితే నిర్మించారు. 16వ శతాబ్దం టైంలో ఈ Temple అయితే కన్స్ట్రక్షన్ చేశారు Vontimitta. అండ్ ఒకే రాయి మీద రాముడు, లక్ష్మణుడు అండ్ సీతాదేవి మాతనైతే చెక్కారు. సో అందుకే ఈ టెంపుల్కి వచ్చి Vontimitta కోదండరామస్వామి Temple అయితే పేరు వచ్చింది. ఇక్కడ లోపలికి వెళ్ళొచ్చు, అక్కడ ప్రసాదం ఇస్తున్నారు. Temple లోపలికి వెళ్ళేసి ఒకసారి చూస్తాము. సో ఇక్కడ చూసుకుంటే 1356వ సంవత్సర శిలా ఫలకాలు అయితే ఉన్నాయి, శిలా శాసనములు. సో ఇదన్నీ అవే ఆ టైంలో రాసిండేది శిలాశాసనములు. సో ప్రజెంట్ అయితే మన Temple దర్శనం అయితే అయిపోయింది కోదండరామస్వామి టెంపుల్లో Vontimitta. అండ్ ఇక్కడ నుంచి మనం అయితే బయలుదేరుతున్నాము. Temple అయితే బాగుంది. డ్రోన్ షాట్స్ అయితే ఆ పర్మిషన్ ఇవ్వలేదు, సో డ్రోన్ షాట్స్ అయితే తీయలేము ఇక్కడ. ఇది వచ్చేసి 16వ శతాబ్దంలో ఆల్మోస్ట్ 1000 సంవత్సరాల క్రితం అయితే ఈ Temple అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ Temple అయితే చోళ అండ్ విజయనగర ఎంపరర్స్ అయితే ఆ టైంలో అయితే కట్టించారు. ఇది వచ్చేసి 16th సెంచరీలో ఒంటుడు అండ్ మెట్టుడు అనే ఇద్దరు మంది రాజుకైతే, కంపన్న అనే రాజుకైతే హెల్ప్ చేసి ఈ Temple అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసి వాటర్ సోర్స్ రామతీర్థం పక్కలో ఉంది. టెంపుల్ని ఇంకా ఒక పేరుతో కూడా పిలుస్తారు, దండకారణ్య క్షేత్ర.
ఇది వచ్చి చాలా పురాతనమైన Temple. ఇక్కడ మన Kadapa డిస్టిక్లో ఉంది. Temple చూసుకోవచ్చు, సూపర్గా ఉంది వ్యూ అయితే. ఇది వచ్చేసి విజయనగర్ కన్స్ట్రక్షన్లో ఒక పెద్ద Temple అయితే చెప్పొచ్చు. One of the biggest temple, one of the largest temples అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం ఏన్షియంట్ కార్వింగ్సే మొత్తం. సో గాయస్, మన శ్రీ కోదండరామస్వామి Temple Vontimitta దర్శనం అయితే అయింది. నేనైతే మన Kuppam ప్రజలందరికీ మంచిగా దీవెనలు ఉండాలని కోరుకున్నాను. అండ్ మన Ride సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ కోదండ రామస్వామి దీవెనలు ఉండాలని కోరుకున్నా. అండ్ ఇప్పుడైతే మనం Ride అయితే కంటిన్యూ చేస్తున్నాం. డే 3 Ride కంటిన్యూ అవుతుంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి మనము అహోబిలంకి అయితే వెళ్తున్నాం. అహోబిలం నుండి ఆ తర్వాత ఇంకే ప్లేస్కి వెళ్తామో అప్డేట్ చేస్తాం.
ప్రజెంట్ మనం డే 3 అయితే Vontimitta కోదండరామస్వామి టెంపుల్లో దర్శనం చేసుకొని ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అవ్వలేదు. ఇక్కడ నుంచి నెక్స్ట్ అహోబిలం అయితే వెళ్తున్నాము. సో మన వాళ్ళు అయితే లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నారు. మనది లగేజ్ అయితే మొత్తం ప్యాక్ అయిపోయింది. ఇక్కడ ఈ Bike కూడా లగేజ్ ప్యాక్ అయిపోయింది. ఇక్కడ నుంచి బయలుదేరుతాము. సో వెళ్తూ మాట్లాడతాం, పదండి. హరిత రిసార్ట్ Vontimitta దగ్గర నుండి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ మనము అహోబిలం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా 120 kilometers 2 hours 30 minutes చూపిస్తుంది. 120 130కి అయితే రీచ్ అయిపోతాం. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. సో వెళ్దాం పదండి. మన మిర్రర్ని కొద్దిగా టైట్ చేపియాలి, మిర్రర్ వేరే లూజ్ అయిపోయింది లెఫ్ట్ సైడ్. చూసాము. నైట్ అయితే ఇక్కడ హరిత రిసార్ట్స్ Vontimitta లో అయితే స్టే చేసాము. హరిత రిసార్ట్స్ Vontimitta లో స్టే చేసేసి మంచిగా అకామిడేషన్ బాగుంది. మన Kuppam లో కూడా హరిత రిసార్ట్స్ అయితే ఉన్నాయి. పున్నమి అంటాం కదా, అదే. సో ఇక్కడైతే Temple పక్కనే చెరువు ఉంది, ఏదో లేక్ ఇది, Vontimitta లేక్ ఏదో ఉంది. సో ఇదే శ్రీ కోదండ రామస్వామి Temple Vontimitta. ఇక్కడ నుంచి మనము నెక్స్ట్ అహోబిలం Temple అయితే వెళ్తున్నాము. Temple అయితే చాలా పురాతనమైనది, అసలు 16th సెంచరీలో కట్టి.
Guys, welcome to Rayalaseema express way. Kadapa లో ఉన్నాము. Kadapa నుంచి ఇప్పుడు కర్నూలు సైడ్, నంద్యాల సైడ్ వెళ్తున్నాము అహోబిలం టెంపుల్కి. ఇదైతే రాయలసీమ ఎక్స్ప్రెస్ వే.
సో Kadapa ఎక్స్ప్రెస్ వేలో అయితే ఎంటర్ అయ్యాం జస్ట్ ఇప్పుడే. చూస్తాం ఎలా ఉంటుంది రోడ్స్. పెన్నా నది ఇది. మనం ఇప్పుడు చెన్నూరు, Kadapa నుండి కొద్దిగా ముందొచ్చాము. చెన్నూరు దగ్గర దగ్గరలో ఉన్నాము. ఇదైతే పెన్నా రివర్ ఫ్లో. ఇక్కడ బ్రిడ్జ్, అక్కడ ఒక బ్రిడ్జ్ అయితే ఉంది. సో మొత్తం వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ రాయలసీమ మన Kadapa లో గ్రీనరీ అయితే చాలా బాగుంది లొకేషన్ చూడడానికి. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉంది రివర్ అయితే. Positivity, progress and plastic free Andhra అనేసి మన ఆంధ్ర మొత్తం రైడ్ చేయాలి. ప్లాస్టిక్ ఉండకూడదు మన ఆంధ్రాలో, నిర్మూలించాలి.
ప్లాస్టిక్ను నిర్మూలించాలా.
అండ్ చెట్లు నాటాలి ప్రతి ఒక్క చోటు. చెట్లు నాటితేనే కదా మనకి ఇది అవుతుంది.
అవునండి, ప్రకృతి బాగుంటుంది.
సో ఆ కారణంతో ముగ్గురం కలిసి Kuppam నుండి స్టార్ట్ అయ్యాము.
ఎక్కడ
అవును,
ఇప్పటికి
వరకు
ఇక్కడ ఎక్కడ పోతున్నారు?
ఇచ్చాపురం వరకు వెళ్తాం మేము.
ఇచ్చాపురం,
సో ఇప్పుడు అహోబిలం వెళ్తున్నాం.
Ahobilam మంచిది లేదు, మంచి వాతావరణం.
మీది ఇక్కడేనా, చెన్నూరా, Kadapa నా?
Kadapa. Kadapa మేము పొద్దుటూరు పోతున్నాం,
ప్రొద్దుటూరు.
పొద్దుటూరు పోతారు.
ఆహా, సరే అన్న,
కలుసు.
Okay, thank you brother.
Thank you అన్న.
Thank you brother. మీరు కూడా
మీరు కూడా ఇట్లా అటే స్టేట్.
ఓకే అన్న, వస్తామన్న.
Thank you.
Okay, thank you అన్న.
నేను జయకుమారు, కొమ్మలపాటి సుబ్బరాడు అన్న, మన టీడీపీలో ఉన్నాం మేము క్యాడర్. మీరు Kuppam మేము ముందు మళ్ళీ రౌండ్ కొట్టాము.
ఓకే, సరే అన్న. ఆహా. చూసినాను. Thank you అన్న, బాయ్ అన్న. ఓకే ఓకే, సరే అన్న, బాయ్.
సంతోషంగా పోయారండి.
సో ఇక్కడైతే మనకి ఒక ఇద్దరు టీడీపీ కార్యకర్తలు అయితే కలిశారు చెన్నూరులో, Kadapa దగ్గర చెన్నూరులో. వాళ్ళు ప్రొద్దుటూరు వెళ్తున్నారంట. సో వాళ్ళు కలిసి మన దగ్గర ఫొటోస్ తీసుకొని రైడ్ ఎందుకు చేస్తున్నారు ఏంటి అని కనుక్కొని సెండ్ ఆఫ్ అయితే ఇచ్చారు. Thank you so much వాళ్ళకి. సో మన రైడ్ అయితే కంటిన్యూ చేస్తాం. గైస్, ప్రజెంట్ అయితే మనము చాగలమర్రిలో ఉన్నాము. అహోబిలంకి 26 కిలోమీటర్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి. సో ఇది వచ్చి చాగలమర్రి ఊరి పేరు. ఏ డిస్టిక్ కింద వస్తుందో చూస్తున్నా. చాగలమర్రి నంద్యాల జిల్లా, నంద్యాల డిస్టిక్. అంటే మొత్తం మొక్కజొన్న చెట్లు ఉన్నాయి. చాగలమర్రి దగ్గర ఉన్నాం, నంద్యాల డిస్టిక్. మొత్తం మొక్కజొన్నలే ఇక్కడ రోడ్డు పక్కల మొత్తం మొక్కజొన్నలే. ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దాకా చూస్తున్నా మొత్తం మొక్కజొన్నలు ఇక్కడ రోడ్డు పైన వేసి వీళ్ళు ఇచ్చేస్తున్నారు ఫార్మర్స్. సో ఇక్కడ మొక్కజొన్నలు బాగా పండుతుంది అనుకుంటా.
లారీలో ఉన్న లోడ్ కూడా అదే అనుకుంటా. మనం ప్రజెంట్ అయితే అహోబిలంకి ఒక 8 కిలోమీటర్ దూరంలో ఉన్నాం. బాచేపల్లి అనే విలేజ్లో ఉన్నాము. మంచి సీజన్లో వచ్చినట్టున్నాము మేము. మొత్తం ఎక్కడ చూసినా వరి ప్లస్ పంటలు అయితే వేస్తున్నారు. అండ్ చుట్టూ మొత్తం వాటర్ అయితే ఫ్లోలో ఉంది. గాయస్, ప్రజెంట్ అయితే మనం అహోబిలం అయితే వచ్చేసాము. సో ఇదే గాయస్ అహోబిలం Temple. ఇంకా కొద్దిగా ముందర వెళ్ళాలి, 2 కిలోమీటర్స్. సో ఈడేదో Temple ఉంది. ఈ Temple ఏమో తెలియట్లేదు మనకి. ఇంకా 2 కిలోమీటర్స్ అయితే ఉంది అహోబిలంకి. Welcome to Ahobilam. Morning అయితే మనం Vontimitta శ్రీరాముల వారిని దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు అహోబిలంలో నరసింహస్వామిని దర్శనం చేసుకొని మనము మళ్ళీ మహానందికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ దర్శనం అయితే చేసుకోబోతున్నాము. ఇంకా ఒక 500 మీటర్స్ దూరంలో ఉంది Temple అయితే. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం వాటర్ ఫ్లో అయితే చాలా హెవీగా ఉంది. మొత్తం రివర్ వాటరే. సో గోమాత అయితే మనకి దర్శనం ఇచ్చింది. సో మనం Temple దగ్గర అయితే వచ్చేసాము. రైట్ వెళ్తే Temple, ఇక్కడే ఉంటాము. మన వాళ్ళు అయితే వచ్చేస్తారు. సో Temple ఎంట్రన్స్ అయితే అటుపక్క వెళ్ళాలి. మనం బ్యాక్ సైడ్ నుండి వెళ్తున్నట్టున్నాము. ఇప్పుడే జస్ట్ అయ్యాం. సో Temple ఎంట్రన్స్ అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అదే. సో కింద ఉన్న Temple అయితే 3 o'clock open అంట. ఇప్పుడు మనము ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. అన్నదాన భవనం దగ్గర ఉన్నాము. అన్నదానంకి వెళ్ళేసి మళ్ళీ కావాలంటే పైన ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అన్నదానం ఎక్కడ క్లోజ్. అన్నదాన భవనము ఇదా, ఇక్కడే అన్నదానం అయితే జరుగుతుంది. అన్నదానం ఇక్కడేనా?
సో ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. సో అందుకోసమే ఇక్కడ వచ్చేసి తినేసి మళ్ళీ కావాలంటే దర్శనానికి వెళ్తాము. సో ఇక్కడ అయితే స్టాప్ చేసాం మనము, అన్నదానం తినేసి వెళ్తాం అనేసి.
ప్రజెంట్ మనము అహోబిలంలో ఉన్నాము. సో అన్నదానం కౌంటర్లో అయితే అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ వచ్చి మనమైతే భోజనం చేసేసి ఇంకా బయలుదేరుతాము, టెంపుల్కి వెళ్ళాలి. సో ఫస్ట్ చూపిస్తాను ఏమేమి తీసుకున్నాము. రైస్, పప్పు, వంకాయ సాంబార్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ రసం కూడా ఉంది, రసము పెరుగు కూడా. సో భోజనం అయితే చాలా బాగుంది. దేవుడి ప్రసాదం ఎప్పుడు బాగానే ఉంటుంది కాబట్టి తినేసి మళ్ళీ కంటిన్యూ అయిపోతాం.
అన్నదాన ప్రసాదం అయితే తిన్నాము ఇక్కడ అహోబిలంలో. ఇక్కడ పైన టెంపుల్స్ ఉన్నాయి, కింద కూడా దిగువ అహోబిలం, పైన అహోబిలం అనేసి. సో పైన అయితే వెళ్తున్నాము. పైన అయితే 2 o'clock అయితే ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ పైన వెళ్ళేసి మళ్ళీ దిగువ వస్తాము. సో ఇక్కడ దిగువ అయితే 3 o'clock అయితే ఓపెన్ అంట. సో ఫస్ట్ పైన చూసి వస్తామనేసి వెళ్తున్నాం. సో కీప్ అహోబిలం క్షేత్రం క్లీన్ అండ్ మేక్ గ్రీన్ అనేసి ఇక్కడైతే బోర్డు వేసారు. మన రైట్ కాన్సెప్ట్ కూడా అదే. మనం total Andhra plastic free and clean green Andhrapradesh కోసం చూస్తున్నాము. సో అదే ఇక్కడ కూడా మెన్షన్ చేశారు. చూపిస్తాను వాటర్ ఫాల్స్. సో ఇక్కడైతే
పైన ఒక్క వాటర్ ఫాల్స్ పైన ఒక వైట్ కనిపిస్తున్నది. జరిగింది ఇక్కడే అహోబిలంలోనే. సో ఇక్కడ చూసుకో గాయ్స్, స్వర్గంలో ఉన్నాము. బ్రో భలే ఉంది లొకేషన్ మాత్రం కదా.